వనపర్తి జిల్లా పెబ్బేరు శివార్లోని పాలిటెక్నిక్ కళాశాల ఎదురుగా ఉన్న మూత్రశాలల వద్ద వెహికల్ ట్రాక్ పార్కుపై ఆగి ఉన్న కారుపై గుర్తు తెలియని దుండగులు కత్తులు, రాళ్లతో దాడి చేసి 14 తులాల బంగారం చోరీ చేసి దాడి దోపిడీ చేశారు. స్థానికులు, బంధువులు తెలిపిన వివరాల ప్రకారం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కొత్తూరు గ్రామానికి చెందిన 3 కుటుంబాలకు చెందిన 8 మంది తిరుపతి, అరుణాచలం తదితర తీర్థయాత్రలకు వెళ్లి తిరిగి వస్తూ ప్రయాణం చేసి అలసిపోగా నిద్రపోదామని పెబ్బేరు శివారులోని పాలిటెక్నిక్ కళాశాల ఎదురుగా ఉన్న భారీ వాహనాల నిలుపు స్థలంలో ఆపుకున్నారు. అర్ధరాత్రి సమయంలో కొందరు దుండగులు అకస్మాత్తుగా కత్తులు, రాళ్లతో దాడి చేసి వెహికల్లో ఉన్న 8 మంది వద్ద 14 తులాల బంగారం చోరీ చేశారు. వెహికల్ టాప్ పైన ఉన్న బ్యాగులను ఎత్తుకెళ్లారు. బండిలో ఉన్న కొందరు దుండగులపై ప్రతి దాడి చేయగా వారు వీరిపై రాళ్లతో కొట్టారు. తెల్లవారుజామున 3:30 ఘటన జరిగింది. వెంటనే బాధితులు 100కు డయల్ చేయగా స్పందించిన పోలీసులు వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్నారు. ముగ్గురు తీవ్రంగా గాయపడగా మహిళలకు మెడలపై ఘాట్లు పడి స్వల్పంగా గాయపడ్డారు. క్షతగాత్రులను 108 వాహనంలో వనపర్తి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలాన్ని వనపర్తి జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ పరిశీలించారు.
వాటర్ పెడితే ఏం చేసి రాత్రి 11:30కు వచ్చి మా సార్లు ఫోటో దింపింది నన్ను పెట్రోలింగ్ వాళ్ళు. ఫోటో దిగినప్పుడు రెండు చెరుకు ట్రాక్టర్లు ఈడ ఆగినాయి, రెండు చెరుకు బండ్లు ఈడ ఆగినాయి. ఆగినాక వచ్చి మళ్ళీ పండుకున్నా. పండుకున్నాక ఇది 3 గంటలకు వచ్చింటుంది బండి కారు. 3:30కి అటాక్షన్ జరిగింది. అది జరిగింది. నాకు ఆల్రెడీ బయట గడ పెట్టిండ్రు. అది శబ్దం వాళ్ళు ఇదైనప్పుడు నాకు శబ్దం వచ్చింది. ఏంది లొల్లి అవుతుంది, ఆడపిల్లలు అరుస్తున్నారని నేను చూసిన. బయటకు వద్దామంటే బయట గడ పెట్టింది. రానికి ఇబ్బంది. వాళ్ళు వెళ్ళిపోయినాక ఈ కారులో ఆడపిల్లలు వచ్చి నా గడ తీసింది. అప్పుడు వచ్చి చూస్తే బాగా దెబ్బలు, వాళ్ళ ఘోరంగా దెబ్బలు. అప్పుడప్పుడు అంబులెన్స్ పిలిపించి, మా పెట్రోలింగ్ వాళ్ళు పిలిపించి అంబులెన్స్లో పంపించి మళ్ళీ పోలీసులు వచ్చినాక ఇట్లా చెరుకు పనులు బాగా సరిపోయాయని చెప్తే వాళ్ళు పోయి వాళ్ళని పట్టుకొచ్చారు, డ్రైవర్లను పట్టుకొచ్చి స్టేషన్లో ఇది చేసిండ్రు.
అది జగిత్యాల జిల్లా పూజన్ కొత్తూరు విలేజ్. వాళ్ళు శుక్రవారం రోజు మధ్యాహ్నం బయలుదేరారు. తిరుపతికి అరుణాచలం తీర్థయాత్ర కోసం బయలుదేరారు. తీర్థయాత్ర కంప్లీట్ చేసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు ఈరోజు తెల్లవారుజామున 2 గంటలకు అట్లా కొంచెం వాష్రూమ్కి వెళ్దామని చెప్పేసి, రెస్ట్ రూమ్కి వెళ్దామని చెప్పేసి అక్కడ ఆపుకుంటే ఇక పోయి కొంచెం రెస్ట్ తీసుకున్నారు. అట్లే 3 గంటలకు 2:45కు అటాక్ అయింది వాళ్ళ మీద. ఫస్ట్ బ్యాగులు కొట్టేసారు, పైన కట్టుకున్న బ్యాగులు కొట్టేసారు. సెకండ్ గ్లాసెస్ పలగొట్టి చైన్లు గుంజుకున్నారు ఆడవాళ్ళతో. ఆ అడ్డం పోయిన వాళ్ళ మగవాళ్ళని బాగా రాళ్ళతో కొట్టారు. ఇక్కడికి ఏరియా హాస్పిటల్ 100కి డయల్ చేసిన తర్వాత పోలీసు వాళ్ళు ఎంబడే రియాక్ట్ అయ్యారు. వాళ్ళు వచ్చిన తర్వాత 108కి ఫోన్ చేసి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పిఎస్లో చూపించిన తర్వాత వనపర్తికి రిఫర్ చేశారు. వనపర్తిలో ట్రీట్మెంట్ జరిగిన తర్వాత మళ్ళీ మహబూబ్నగర్ తీసుకెళ్లారు. వీళ్ళు మొత్తం 8 మంది ఉన్నారు కారులో, 6 మంది పెద్దలు, 2 పిల్లలు. ముగ్గురికి గాయాలయ్యాయి సార్. ఆ లేడీస్కి ఏంటంటే ఇంకా చైన్లు తెంపడం వల్ల కొంచెం ఇది కందిపోయినాయి.